Welcome back. నా colleague Gopinath Rayalaseema region incharge ఉన్నారు. ఎస్ గోపీనాథ్, ఒక ఒక ప్రధానమైనటువంటి విషయం, ప్రధాన నాయకుడి గురించి, ముఖ్యంగా Punganur Punganur అనగానే రాష్ట్రానికి మొత్తానికి తెలుసు ఏంటి, ఎలా అక్కడ ఉన్నటువంటి నాయకుడు ఏం చేస్తుంటాడు, ఏం చేశాడు, ఎలా చేశాడు, ఏం జరిగింది, ఇలాంటి ప్రశ్నలన్నీ వస్తాయి.
Sir good evening sir.
అక్కడే బలమైనటువంటి వైసీపీ నాయకుడని చెప్పుకునేటటువంటి ఆయన నియోజకవర్గంలోనే ఇవాళ పదిహేను మందికి పైగా కౌన్సిలర్స్ పార్టీ మారడం ఏంటి కారణం?
సార్ ప్రధానంగా మీరు అన్నట్టు పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి అంటే ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంటే ఎమ్మెల్యేగా ఈసారి కూడా గెలవడం జరిగింది. చాలాసార్లు కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. అయితే ఆయన ఎమ్మెల్యేగా పుంగనూరుకే అయినప్పటికీ కూడా రాయలసీమ అంతా కూడా ఆయన ప్రభావం ఎక్కువగా చూపిస్తారు వైసీపీలో. అప్పట్లో కాంగ్రెస్, దాని తర్వాత వైసీపీ. ఎందుకంటే ఇంకా జగన్ గారికి అత్యంత సన్నిహితుడు, రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి ఆ నలుగురు ఐదు మంది నాయకుల్లో కూడా మనం చెప్పుకోవచ్చు. అలాంటిది ఇవాళ అంటే మనం చూసాం సార్, అంటే వైసీపీకి సంబంధించిన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో ఎంత ఘోరంగా విఫలం చెల్లిందో మనం చూసాం. దాని తర్వాత ఈయన కూడా ఇక్కడ పుంగనూరులో కేవలం ఒక ఆరు వేలు పైన మాత్రమే ఓట్లు ఆయన గెలవడం జరిగింది. అయితే ఎంత ప్రాధాన్యత తగ్గిపోయిందో చూడండి. అంటే అందువల్లనే పార్టీ పరంగా అంటే ఆయన పూర్తి స్థాయిలో గతంలో ఇక్కడ ఏదైతే నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి కార్యక్రమాల్లో ప్రజలకు సంబంధించి కార్యక్రమాల్లో పెద్దగా చేయలేదనే దీంతోనే ఇవాళ దాదాపుగా పదిహేను మంది వరకు కూడా కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్తో పాటు కౌన్సిలర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలకి రావడం జరిగింది. అంటే ఇదంతా ఒక అంటే అంటే పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలు మారుతూ ఉంటారు, లేదంటే రకరకాలు జరుగుతూ ఉంటాయి. కానీ పుంగనూరులో మాత్రం చాలా డిఫరెంట్. ఎన్నో సంవత్సరాల నుంచి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా పెద్దిరెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వాళ్ళు కూడా అంటే ఇన్నాళ్ళు కూడా వాళ్ళ అరాచకాలు వాళ్ళ ఇది అంటే ఎవరో పైనుంచి చెప్తే ఇక్కడ పుంగనూరు కాన్స్టిట్యున్సీ కావచ్చు, మీకు మీకు కూడా చాలా విషయాలు తెలుస్తారు. గతంలో ఒక పార్టీ బీసీవై పార్టీకి సంబంధించినటువంటి నేతలపైన దాడులు చేయడం, ఆయన కాన్వాయ్ పైన అంటే ధ్వంసం చేయడం, తగలబెట్టడం, అంటే ఒక రావణ కష్టంగా రాష్ట్ర అంటే నియోజకవర్గాన్ని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకోవడం, రకరకాల భూ అక్రమాలు, రకరకాల భూ భూములు స్వాధీనం చేసుకోవడం, ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టడం జరిగింది. వీటన్నిటినీ కూడా నాయకులు పై స్థాయిలో ఉన్న నాయకులు చెప్తేనే మేము చేశామే తప్ప కింది స్థాయిలో మాకు ఎటువంటి దీంట్లో సంబంధాలు లేదంటూ కూడా ఇవాళ కొంతమంది స్వచ్ఛందంగా వాళ్ళందరూ కూడా కౌన్సిలర్లు, మున్సిపల్ సంబంధించి కౌన్సిలర్లు అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. అంటే చాలా ప్రాంతాలు జరుగుతూ ఉంటాయి. అంటే అధికారం వచ్చింది కాబట్టి అధికారం మార్పుల్లో భాగంగా పదవులు అనుభవించడానికి వచ్చేసాము, పార్టీ మారామని చెప్పుకుంటారు. కానీ ఇక్కడ జరిగింది మాత్రం కేవలము వాళ్ళని వాళ్ళపైన పెట్టిన ఇబ్బందులు, అధికారంలో ఉన్నప్పటికి కూడా అంటే పై స్థాయిలో నే ఒక నేనున్నప్పుడు పోయి మీరు పోయి దాడులు చేయండి అంటే ఆ ప్రెషర్ తీసుకురావడం. గతంలో దాడులు జరిగిందంతా కూడా ఆ ప్రెజర్ పైనే ఇలాంటి వాళ్ళందరూ కూడా పోయి ఈ అరాచకం అనేది సృష్టించారు. దాన్ని మేము జీర్ణించుకోలేకనే ఇవాళ తెలుగుదేశం పార్టీలోకి మారుతున్నామంటూ కూడా కౌన్సిలర్లుగా ఉన్న వాళ్ళందరూ కూడా మారిపోతున్నారు, మారడం జరిగింది. ఇంకా కూడా ఆయనకు అనుచరులుగా ఇంకా కూడా ముఖ్యమైన వాళ్ళందరూ కూడా రేపెల్లుండిలో కూడా తెలుగుదేశం పార్టీలో చేరుపోతున్నారు. కొంతమంది జనసేనలోకి వెళ్ళబోతున్నారు. ఇట్లా రకరకాలుగా అంటే ఒక ఆ ఒక్క నియోజకవర్గానికే కాకుండా చాలా ప్రాంతాలు మొత్తం చిత్తూరు జిల్లాలో అలాంటి పరిస్థితి కొనసాగుతుంది. అంటే కీలకంగా ఉన్న నేతలందరూ కూడా వాళ్ళందరూ కూడా పార్టీ మారి అంటే ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధికి సార్ సార్ చెప్ప
అలాగే గోపీనాథ్, మీ ప్రాంతంలో మీ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మీ ప్రాంతంలో ముఖ్యంగా మీ రీజన్లో అలాగే మీ జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాలను ఏదైనా ఇవాళ ఉన్నటువంటి పాలకపక్షం టచ్ చేసిందా? చేసే పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా సార్. అంటే రేణిగుంట అంటే తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం రేణిగుంట దగ్గర దాదాపు రెండు ఎకరాలు అంటే చాలా డిస్టెన్స్ తక్కువ రేణిగుంట విమానాశ్రయానికి. అక్కడ చుట్టుపక్కల కూడా చాలా చాలా ప్రైవేట్ కంపెనీస్ అన్నీ ఉన్నాయి. ఆ కంపెనీస్ మధ్య అంటే నిబంధనల ప్రకారము ఆ కంపెనీస్ మధ్య ఎక్కడా కూడా కన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వరు. అంటే ఎవరైనా నివాసాలు చేసుకోవాలన్నా లేదంటే పేదలకు ఇవ్వాలన్నా లేదంటే ప్రభుత్వ కార్యక్రమాలకు కార్యాలయాలు కూడా కట్టుకోకూడదు కంపెనీస్ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో. కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మధ్యలో ఎవరికి తెలియకుండా రెండు ఎకరాల భూమిని కేటాయించారు. అది చెప్తే ఎలా ఉందిరా అంటే మేము వెళ్ళాము అక్కడికి, చూసాము, మనం కూడా BRK News లో లైవ్లు ఇచ్చాము, అక్కడ స్థానికులతో మాట్లాడించే ప్రయత్నం చేసాం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మరో చంద్రగిరి కోటలాగా ఉంది. అంటే మనం ఎప్పుడో చూసాం రాజుల కాలంలో, ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఈ జిల్లాలో అయితే చంద్రగిరి కోట అంటేనే కొంత అందరికీ తెలుసు. దాని తర్వాత వైసీపీకి సంబంధించిన కోట రేణిగుంట దగ్గర కట్టారా అనేది ఇప్పుడు అందరూ కూడా చెప్పుకుంటున్నారు. అంటే ఈ స్థాయిలో ప్రజాధనాన్ని ఈ స్థాయిలో అంటే దోపిడీ చేయడం, లేదంటే వేల వేల ఎకరాలు కనీసం ఒక సెంటు ఒకటిన్నర సెంటు పేదలకు ఇస్తేనే ఇవాళ గతంలో మనం చూసి ఎన్నో చోట్ల మొత్తం కూడా అంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్నా కూడా బుల్డోజర్లు తీసుకొని వచ్చి ధ్వంసం చేసినటువంటి పరిస్థితి, స్వాధీనం చేసుకున్నారు. అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు తెలుగుదేశం సానుభూతి పరులు అంటే అక్కడ పేదలు అనేది ఎక్కడ చూడట్లే, వీళ్ళు తెలుగుదేశం సానుభూతి పరులు, పేదలకు సా తెలుగుదేశం అంటే కూల్చేసిన తర్వాత అట్లా అంటగట్టడం ఇలాంటివన్నీ కరెక్ట్ కాదు. అలాంటిది చేశారు గతంలో. కానీ ఇవాళ రెండు ఎకరాలు దాదాపుగా కోటలను తలపించే విధంగా కూడా నిర్మాణాలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదంటే కూడా అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ మాకే తెలియదు, ఈ కంపెనీస్ చుట్టూ ఈ రకమైనటువంటి నిర్మాణాలు చేశారు, ఈ స్థాయిలో ఒక చంద్రగిరి కోట లేదంటే ఏదో రాజుల కాలంలో మేము ఎప్పుడో ఎక్కడో చూసినట్టు కోటలలాగా ఇవన్నీ తలపిస్తున్నాయి, మాకే తెలియనటువంటి పరిస్థితి అక్కడ స్థానికులు కూడా వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఇది ఒక ఇక్కడే కాదు చాలా ప్రాంతాల్లో చేసే కాబట్టి దానిపైన పూర్తిలో పూర్తి స్థాయి కూడా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. ఎక్కడెక్కడ నిబంధనలు అంటే అన్ని ప్రాంతాల్లో కూడా నిబంధనలకు విరుద్ధంగానే, ఎందుకంటే వాళ్ళకు చాలా బలమైనటువంటి నమ్మకం. రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా మనం ఏదో అవ్వాతాతలకు లేదంటే ఏదో అందరికీ కూడా మనం ఏ విధంగా మాయ చేసి అధికారంలోకి వచ్చామో ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనం మాయ చేయబోతున్నాం, మనమే గెలుస్తున్నామంటూ కూడా ఆ పార్టీ చెప్పుకునింది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ కోటలన్నీ కూడా దాన్ని తర్వాత బయట పెడదాం అనుకున్నారో మరి తెలియదు, కానీ ఒకసారిగా ప్రజల్లో వచ్చిన మార్పు తెలుగుదేశం కూటమి సార్ చెప్పండి.
ఎస్ గోపీనాథ్, మీరు లైన్లో ఉండండి. ఎస్ ఎస్ మీరు లైన్లో ఉండండి. అలాగే సుధాకర్ రెడ్డి గారు, ఈ పార్టీ కార్యాలయాలన్నీ గమనిస్తున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఆ విజువలైజేషన్లో అవి రాజమహల్లాగా ఉన్నాయి. I came to know that Mister Jaganmohan Reddy ఆయన సీఎంగా ఉన్నప్పుడు దేశములో అత్యంత సంపన్నవంతుడైన ముఖ్యమంత్రిగా గుర్తింపబడ్డాడు. అఫ్కోర్స్ అది వేరనుకున్నా, కానీ ఇవాళ పార్టీ కార్యాలయాలన్నీ గమనించినప్పుడు రాజప్రాసాదాలుగా కనిపిస్తున్నప్పుడు వీటిల్ని కూలగొట్టడం కంటే అవకాశం ఉంటే వీటిల్ని పాఠశాలలుగా మార్చే సదుపాయం ఉంటే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకొని వాటిల్ని స్వాధీనం చేసుకుంటే బాగుంటుందేమో. What you say Sudhakar Reddy గారు?
సార్ రాజేంద్ర గారు, మీరు చెప్పినది చాలా సబబైన విషయమే. అయితే వాటిని మనం పాఠశాలలుగా మార్చాలంటే దాన్ని స్వాధీనం చేసుకోవడానికి సరైన చట్టాలు ఉండాలి.
యా,
అలా ప్రభుత్వం జీవో ఇష్యూ చేస్తే అదే కోర్టులో నిలబడగలగాలి. అవి అంత సులభం కాదు, అంటే మనం మామూలుగా మాట్లాడినంత సులభం కాదు.
అవును.
అయితే ఆ రా ఇప్పుడు మీరు కాళహస్తి దగ్గర రెండు ఎకరాల్లో కట్టడం అంటే పూర్తి అవినీతి డబ్బండి. అక్కడ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. సార్ మీకు అది చెప్తాను, రేణిగుంట సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఎవరైనా రిజిస్ట్రేషన్కి వెళితే, అంటే మీకు నాకు అందరికీ తెలుసు రిజిస్టర్ ఆఫీసుల్లో లంచాలు ఉన్నాయన్నది బ్రిటిష్ కాలం నుంచి ఇప్పటి వరకు ఉంది. ఏదో కొంత అంతో ఇంతో తీసుకుంటుంటారు. అక్కడ మూడు షేర్లు అండి. ఒకటి గవర్నమెంట్ ఫీజు, దానికి రెట్టింపుగా ఆఫీసులో అదే సబ్ రిజిస్ట్రార్ డబ్బులు తీసుకుంటారు. తరువాత ఎమ్మెల్యే కోట, అక్కడ అంటుంటారండి వాళ్ళు, సబ్ రిజిస్ట్రార్ చెప్తారు, సార్ ఇది ఇవ్వాల్సిందే ఎమ్మెల్యేకి, లేకపోతే మీ ఇష్టము, మేము చేయలేము, ఆయన పోయి అడుక్కోండి. ఎవరైనా ఒక ఇల్లు కట్టాలంటే ఆయనకి డబ్బులు ఇవ్వాలి. ఎవరైనా ఒక ఒక ఎకరంలో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలంటే ఆయనకి షేర్ ఇవ్వాలండి. అంత దోపిడీ చేసిన డబ్బుతో అలాంటి భవనాలు కట్టారు. ఇవన్నీ కూడా అక్రమ భవనాలు కాదు, అవినీతి భవనాలని. వీటిని మీరు అన్నట్టు అలా ప్రత్యేకమైన చట్టాలు చేసి వాటన్నింటినీ స్వాధీనం చేసుకోగలిగితే చాలా ఉత్తమే. భవనాలు కూల్చేసి, ఎందుకంటే అది ఎవరు కట్టినా వందలు వేలు కోట్లు ఖర్చు పెట్టే కట్టుంటారు.
ఎస్
దాన్నంతా కూల్చేస్తే ఆ వనరులు ఊరిక వృధా అవుతుంది అన్నది ఉంటుంది మనకి. అయితే ఇక్కడ వనరులు వృధా చూడాలా, చట్టాన్ని కాపాడాలన్నది ఒకటి. అలాంటి ఏదైనా ప్రత్యేకమైన చట్టాలు ఉంటే మీరు అన్నట్టు, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి జ్ఞానం ఉంటే, వివేకం ఉంటే ఆయనే దాన్ని పాఠశాలలుగానో కళాశాలలుగో ఇచ్చేసేయచ్చు, గౌరవం అన్న దక్కుతుంది. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలండి, దుర్యోధనుడు ఐదు ఊర్లు ఇచ్చుంటే ఆయన బతుకుంటాడు, కొన్ని అప్పట్లో లక్షల మంది బతుకుంటారు. ఆ కౌరవ సామ్రాజ్యం బాగా విస్తరి ఐదే ఐదు ఊర్లు కదండి వాళ్ళు అడిగింది. కానీ కక్ష కట్టి పాండవులతో వైరం తెచ్చుకొని లక్షలాది మంది ప్రాణాలు నాశనమై తన వంశాన్ని కూడా నాశనం చేసుకున్నాడు. నేను ఇందాకే మాట్లాడుతున్నాను సాయంత్రం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత దారుణంగా కావడానికి కారణం విపరీతమైన అవినీతి, ఈ సంపద ఇల్లు మీద ఆయనకి ఆ భవనాల మేనియా ఉన్నట్టుంది, దాంతోపాటు కుల పిచ్చండి. అంటే నేను కూడా రెడ్డినే, నేను సాయంత్రం అంటే ఈ రాకముందు నేను నా భార్య రాధ ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, ఏంది ఒకే రెడ్లు అంటే అంటే ఈ రాష్ట్రంలో రెడ్లే ఉన్నారా? పోనీ ఆ రెడ్లు ఉన్నారు, రెడ్లకి ఎంతమందికి ఇస్తారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంట్లో ఆయన, ఆయన కొడుకు, ఆయన తమ్ముడు, లేదా చెవిరెడ్డి భాస్కర్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకు, కరుణాకర్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు కొడుకు, ఇక్కడ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు ఆయన భార్య కూతురు అంతా లంచాలు తీసుకోవడం. అంటే కుటుంబాల పాలన తీసుకొచ్చి మిగతా వాళ్ళందరినీ దూరం పెట్టడం వల్ల ఆయనకు ఆ దురదృష్టం తప్పలేదండి. ప్రజలు గుర్తించడం వల్ల తొక్కేశారు. తర్వాత మా పెద్దిరెడ్డి గారిని మాట్లాడతాను, మీరు చూపించారు కాబట్టి. ఆయన పెద్ద పుడింగి లాగా, పెద్దిరెడ్డి అంటే ఆయన పుంగనూరు పుడింగి అంటుంటాం. చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తానన్నారు, సవాలు చేశారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు లేదన్నారు. అన్నా పెద్దిరెడ్డి అన్నా నువ్వు ఊర్లేకి రాకుండా ఎందుకు పారిపోయావన్నా అన్న అంటున్నాడు. నాకంటే పెద్ద ఆయన, నాకంటే ముందు సోషియాలజీ చదివారు ఆయన. మేమిద్దరు జనతా పార్టీలో కలిసి పనిచేసి ఎమ్మెల్యేలుగా పోటీ చేశాం. ఆయన ఊర్లోకి వస్తే జనం తిరగబడితే పారిపోయాడండి. అదే చంద్రబాబు నాయుడు గారు ప్రాజెక్టుల పరిశీలన కోసం, ఆయన అక్రమంగా నిర్మిస్తున్న ప్రాజెక్టుల పరిశీలన కోసం మదనపల్లి, పుంగనూరు ప్రాంతాలకు వస్తే రాళ్ళు వేయించి, రాళ్లతో కొట్టించి, మమ్మల్నే కొట్టి దాదాపు వెయ్యి మంది మీద తప్పుడు కేసులు పెట్టి విర్రవీగిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పరిస్థితి తొడలు విరిగిన దుర్యోధుడు లాగా ఉన్నారండి. కుప్ప కూలిపోయారు, ఎక్కడున్నారో తెలియదు. అందుకే అలాంటి దురాగతాల్ని ప్రజలు సహించలేకపోయారు. మున్సిపాలిటీ మున్సిపల్ చైర్మన్ తో పాటు ఓ పదిహేను మంది కౌన్సిలర్లు వచ్చారు. రాను రాను ఇంకా సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు అందరూ వస్తే పెద్దిరెడ్డి గారికి మిగిలేది సున్నా అండి. ఆయన కొడుకు ఇప్పటికీ అంటున్నాడు అందరితో, ఈ రాజకీయాలు తట్టుకోలేము, రాజకీయాలు మానేస్తే మంచిది అంటున్నాడు మిథున్ రెడ్డి గారు.
యా
కాబట్టి ప్రజలు ఈ అవినీతి పరులకి, అక్రమార్కులకి సరైన బుద్ధి చెప్పారండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఎస్ రెండు విషయాలు మీకు గుర్తు చేస్తా సుధాకర్ రెడ్డి గారు.
ఆయన అన్నట్టు అవ్వాతాతలు ఆయన మోసం చేయలేదు, సమాజాన్ని రక్షించారనేది నా ఉద్దేశం.
ఎస్ సుధాకర్ రెడ్డి గారు, బియ్యపు మధుసూదన రెడ్డి అనే మాజీ ఎమ్మెల్యే గురించి మీరు చెప్పారు కదా, మరొక విషయం కూడా నేను గుర్తు చేస్తా. అమరావతి రైతులు కాళహస్తిలో ఆగారు వాళ్ళ పాదయాత్రలో. ఆగినప్పుడు బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి అనేక మంది వాసుదేవరావు గారు అనే ఒక పెద్ద ఆయనతో కలిసి ఆయన సారథ్యంలో రైతులను కలవడానికి వచ్చినప్పుడు ఏర్పాట్లు నేను దగ్గరుండి చేశా. అలాగే భోజనం కూడా వండించాం. కానీ ఆయనకి కనీసం మాత్రం కర్ణాటక నుంచి వచ్చినటువంటి రైతులకు ఆ కాళహస్తిలో ఏ లాడ్జిలో కూడా ఒక్క రూమ్ కూడా ఇవ్వడానికి వీల్లేదు అని శాసించేశాడు. మీరు గనక ఇస్తే మీ పార్కింగ్ ప్లేసుల్లో కర్ణాటక రిజిస్ట్రేషన్ కార్లు కనపడితే వచ్చి మీ లాడ్జిని తగలబెడతాను అని భయపెడితే వాళ్ళు నాకు నమస్కరించి కాళ్ళు పట్టుకున్నంత పనిచేశారు. సార్, మేము భోజనము పెట్టలేము, కనీసం వసతి కూడా ఇవ్వలేము, we are extremely sorry అన్నారు. చాలా ఆశ్చర్యపోయా, అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నటువంటి అనుభవం ఆ రోజు చూసా. అలాగే మరొక విషయం, వసంత కృష్ణ ప్రసాద్ ఆయన ఆ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ఒక ఆదేశాన్ని ఆయన శిరసావహించాల. ఏంటి ఆ ఆదేశం? అందరినీ బూతుల పంచాంగంతో తిట్టాలని, పవన్ కళ్యాణ్ని, చంద్రబాబు నాయుడు గారిని, అలాగే వాళ్ళ సతీమణుల్ని, అందరినీ, కుటుంబాలను కూడా రోడ్డు మీదకి లాగమని ఆ సలహా ఇచ్చినందుకు, ఆయన వ్యతిరేకించినందుకు ఆయన్ని చాలా తక్కువ చేసి మాట్లాడారు. అఫ్కోర్స్ మరి ఇలాంటి రాజకీయాలు చూస్తున్నప్పుడు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇక మరొక విషయం, గోపీనాథ్.